ప్రజెంట్ వచ్చేసి మనం రామచంద్రపురం అనే విలేజ్లో ఉన్నాము. మన ఫార్మర్ వచ్చేసి బొజ్జ నాయకు. ఇతడు ఏంటంటే ఒక ఎకరం తోట పెట్టాడు. ఫస్ట్ కాంచెల్లి మన షెడ్యూల్ ప్రకారమే ఫాలో అయ్యాడండి. ఫస్ట్ ప్లాంటేషన్ వేసినప్పుడు ఫాస్ట్ రూటెక్స్ను ఆక్స్వేజ్ కొట్టడం జరిగింది పెట్టిన 10 రోజులకు. తర్వాత ఆక్స్వేజ్ను ఆయుష్ కొట్టడం జరిగింది. ఈ పైరు వచ్చేసి ఇప్పటికి 45 రోజుల పైరు అండి ఇది. ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్గా మనకు ఇతడు లాస్ట్ స్ప్రే ఏం వాడారంటే వైకే స్టార్ సూర్యం వాడాడండి. ఈ వాడడం వల్ల ఏమైందంటే మనకు చెట్టులోని పై ముడత, కింది ముడత, ఎర్రనల్లి మొత్తానికే కంట్రోల్ అయినాయి. చిట్టి చిట్టి ఆకులు రావడం జరిగింది. కణుపులు దగ్గర దగ్గరికి రావడం జరిగింది. ప్లస్ పూత కూడా మంచిగా నీట్గా ఏ చెట్టును చూసుకున్నా కూడా నీట్గా ఉందండి. మనకేందంటే ఇప్పుడున్న సమస్య ఏంటంటే ఇప్పుడు మనకు వైకే స్టార్ తోటి ఆక్స్వేజు వైకే స్టార్ కాంబినేషన్ ఇవ్వచ్చు అండి. తెల్లదోమ విపరీతంగా ఉన్నప్పుడు వైకే స్టార్ ఆక్స్వేజ్ ఇవ్వచ్చు. మళ్ళీ తర్వాత మనకు కొసలన్నీ మాడుతూ ఉంటే ఇట్లా మొత్తం కొసలన్నీ మొత్తం మాడినట్టు, ఎగురు మొత్తం మాడినట్టు ఉన్నప్పుడు, ఎర్రనల్లి అనేది బాగా అటాక్ ఉన్నప్పుడు ఏం చేయాలంటే వైకే స్టారును ఆయుష్ ఈ కాంబినేషన్లో ఇవ్వాలి. ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఎర్రనల్లి మొత్తానికే కంట్రోల్ అవుతుంది. మనకు పైనుంచి మళ్ళీ సేమ్ నీట్గా చిన్న చిన్నగా రావడం జరుగుతుందండి. మళ్ళీ తర్వాత ఏంటంటే వైకే స్టారు మనకు పండాకు తెగులు సమస్య ఇప్పుడు బాగున్నది. పండాకు సమస్య బాగున్నప్పుడు ఏం చేయాలంటే వైకే స్టారును కీరల్ ఆ కాంబినేషన్లో వేయాలి. ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే మనకు పెస్ట్ కంట్రోల్ అవుతుంది, పురుగు కంట్రోల్ అవుతుంది, వైరస్ కంట్రోల్ అవుతుంది. మళ్ళీ తర్వాత అది ఫంగిసైడ్ అంటే పండాకు తెగులు కూడా కంట్రోల్ అవుతుంది మనకు. మన రైతు ఏంటంటే రెగ్యులర్ ఫార్మరు. మనకు వచ్చేసి 3 డోసులు ఒక్కసారి తీసుకోవడం జరిగింది. వైకే స్టార్ సూర్యం, మళ్ళీ తర్వాత వైకే స్టార్ ఆక్సిజన్ కొట్టడం జరిగింది, వైకే స్టార్ ఆయుష్, తర్వాత వాయంత్ర కాంబినేషన్కి వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు ఏంటంటే చెట్టును చూస్తే ఏ చెట్టును చూసినా ఒక బుట్ట మాదిరిగా, ఏ కొమ్మను చూసినా ఏ చెట్టును చూసినా చూడండి ఇక్కడ, ఇగో దీనికి చూడండి ఎన్ని ఎన్ని బ్రాంచెస్, ఎన్ని కొమ్మలు, ఇగో చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఏడ చూసినా ఎలాంటి ముడత లేకుండా చైన్ మొత్తం చూడండి మీరు ఎక్కడైనా కూడా. ఏంటంటే ఇది ఒకటి వైకే స్టార్ వల్లనే సాధ్యమండి మనకి ఇది. ఓకేనా? ఇప్పుడున్న సిచ్యువేషన్లో వైకే స్టారు ఆక్స్వేజ్ కానీ, వైకే స్టార్ ఆయుష్ కానీ, వైకే స్టారు క్యూరియల్ కానీ, వైకే స్టార్ సూర్యం కానీ ఏ కాంబినేషన్లోనైనా ఇవ్వచ్చండి. చూడండి మీరు తోట ఎక్కడైనా చూడండి. ఓకేనా అండి, ధన్యవాదాలు.